నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని బీఆర్ఎస్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ కౌన్సిలర్లు మాట్లాడుతూ ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటిన జరిగే ఈదమ్మ తల్లి జాతర మహోత్సవ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీల నాయకులు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు కలిసి కట్టుగా పాల్గొని విగ్రహ ప్రతిష్ఠ మరియు జాతర మహోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరారు. గత కాలంలో మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి ఆలయ నిర్మాణం చేపట్టారు. విగ్రహ ప్రతిష్టకు నాలుగు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. సంక్రాంతి పండగ అనంతరం అన్ని వర్గాల ప్రజలు మరియు రాజకీయ పార్టీల నాయకులు పార్టీలకు అతీతంగా కలిసి ఈ మహోత్సవాన్ని జయప్రదం చేయాలని కోరారు.
ఈరోజు ఈదమ్మ జాతర ఉత్సవాల సంద సందర్భంగా మున్సిపాలిటీ నుంచి ఆనవాయితీగా రథోత్సవం ప్రతి ఏటా జరపడం జరుగుతుంది. అందులో భాగంగానే గత మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఈదమ్మ జాతర కమిటీ రైతులు వచ్చి ఇక్కడ మాకు గుడి శిథిలావస్థలో ఉంది సార్, గుడి నిర్మాణం ఏర్పాటు చేయగలరని వారు కోరగా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు తన తన సొంత నిధులతో, సొంత ఖర్చు డబ్బులతో టెంపుల్ నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటిన విగ్రహ ప్రతిష్టాపన ఏర్పాటు చేయడం జరుగుతుంది.
దాదాపు దాదాపు ఎనభై లక్షలు
దానిలో రెండు సంవత్సరాల క్రితమే ఆల్రెడీ విగ్రహానికి అడ్వాన్స్ చేయడం జరిగింది. విగ్రహ ప్రతిష్ఠన జరిగినప్పుడే ఒక పదకొండు రోజులు ఇక్కడ పదకొండు రోజులు ని నిర్దిష్టంగా పూజలు నిర్వహించాలని చెప్పి పూజారులు చెప్పడం ద్వారా అందరము ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా ముందుకు పోతున్నాము.
ఎనభై లక్షలు
ఇప్పటి వరకు నలభై లక్షలు నలభై లక్షలు ఖర్చు పెట్టి
ఎనభై ఎనభై
విగ్రహ విగ్రహ ప్రతిష్టన గుడికి ఎనభై లక్షలు ఖర్చు పెట్టి పూర్తి చేయడం జరిగింది. ముప్పై ముప్పై ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తారీఖు నాడు విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది. కావున దీంట్లో ఎక్కడ రాజకీయాలకు తావు లేకుండా ఏదైతే మన దగ్గర ఉన్న ఆనవాయితీ ప్రకారం గుడి ప్రతిష్టాపనకు ఆయన ఏర్పాటు చేసిండో ఈరోజు అదే విధంగా మనం అందరం కూడా సహకారం చేసుకుంటూ రాజకీయాలకు తావు లేకుండా అందరూ ఇప్పుడున్న ప్రజెంట్ మినిస్టర్ గారు, మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, అలాగే కౌన్సిల్ సభ్యులు, మున్సిపల్ చైర్మన్ గారు, అందరూ ప్రజాప్రతినిధులు, రాజకీయాలకు అతీతంగా అందరూ వచ్చి మన గ్రామ దేవత ఉత్సవాలను రంగరంగ వైభవంగా నిర్వహించాలని ఈ సభాముఖంగా నేను మీ అందరినీ కోరడం.
ఇటు మన కొల్లాపూరు మున్సిపాలిటీ ఈదమ్మ గుడి నిర్మాణం సమస్య ముప్పై తారీఖు మన మాజీ ఎమ్మెల్యే బీరం హసరెడ్డి ఆ గుడి నిర్మాణం నిర్మించినందువలన గత సంవత్సరం కిందనే విగ్రహాలకు మనం డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంక్రాంతి ముందల ఎందుకు కీడు పండుగ పోయినాక తెస్తామని అందరం ఏర్పాట్లు చేసుకున్నాము. అన్ని పార్టీలు, ప్రజాప్రతినిధులు, రైతులు ప్రతి ఒక్కరూ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తారీఖు పాల్గొని ఆ ఈదమ్మ తల్లి సుఖ సంతోషాలు రైతులకు ప్రతి ఒక్కరికి మేలు జరగాలని అందరం కలిసి ఐకమత్యంగా గుడి నిర్మాణము, ప్రతిష్ట, దేవతను చేద్దామని గత రైతుల ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే గారికి రైతులు చెప్పడం జరిగింది. ఆ ఆధ్వర్యంలో ఈ కొల్లాపూర్ మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకు, తాలూకాలో ఉన్న ప్రజలకు అందరికీ ఈదమ్మ తల్లి దీవెనలు మంచిగా ఇవ్వాలని, ప్రజాప్రతినిధులు ఉన్న సమస్యల్లో ఆ ఈదమ్మ తల్లి చాలా దేవత, గొప్ప దేవత కాబట్టి ఏ పార్టీలు అనకుండా అన్ని పార్టీలు, ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అన్ని పార్టీలు కలిసికట్టుగా ఉండి ఈ మూడు రోజులు వైభవంగా ఊరేగింపు చేసి మన మాజీ ఎమ్మెల్యే బీరం హసన్రెడ్డి ఆ గుడి కట్టినందువలన గత జరిగిన సంవత్సరం క్రితమే విగ్రహాలకు కూడా డబ్బులు ఇచ్చి ఈ కీడు పండుగ ముందర ఎందుకు కావాలి విగ్రహాలు అని చెప్పి పండుగ పోయిన మధ్య రోజు విగ్రహాలు కూడా రాబోతున్నాయి. ఆ విగ్రహాల ఆధ్వర్యంలో మన ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న మన మంత్రి గారు అనుకో, మన చైర్మన్ గారు అనుకో, ప్రజాప్రతినిధులు ఉన్నోళ్ళు కూడా అందరూ రైతులు అన్ని పార్టీలకు సంబంధించకుండా అన్ని పార్టీలు వచ్చి అక్కడ పాల్గొనాలని చెప్పి మేము అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Audio Jungle.